News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని డొక్కా సీతమ్మ ఓరియంటల్ పురపాలక ఉన్నత పాఠశాలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పథకంలో భాగంగా తిథి భోజనం పేరిట విద్యార్థిని విద్యార్థులకు పోషక విలువలతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని అందించారు. శిక్షా సప్తాహ్ అనే కార్యక్రమం ద్వారా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అన్ని జిల్లాలలో జూలై ఇరవై రెండు నుండి జూలై ఇరవై తొమ్మిది వరకు విభిన్న కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఏడవ రోజైన సోమవారం తిథి భోజన్ పేరిట ప్రతి పాఠశాల పరిధిలో ఉన్న గ్రామస్తులు, విద్యా కమిటీ సభ్యులు, వివిధ సేవా సంస్థల సహకారంతో షెడ్యూల్ ప్రకారం ఉన్న భోజనంతో పాటు వేరే ఇతర అదనపు పోషక విలువలు కలిగిన పళ్ళు, స్వీట్లు, భోజన పదార్థాలను అందించే అవకాశం కల్పించారు. దీనిలో భాగంగానే డొక్కా సీతమ్మ ఓరియంటల్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు నేతల భీమారావు తనయుడు వినయ్ తేజ పుట్టినరోజు సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు వెజిటేబుల్ పలావ్, ఆలూ కుర్మా, పెరుగు చట్నీ, స్వీట్ కేసరి నూట అరవై మంది విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నేతల భీమారావు, విద్యా committee president Vempatapa Chandu, councillor Arugolla Venkateswararao, incharge H M T Sirisha, physical director M Veeralakshmi, Sanskrit teacher Yesumani, N S teacher G Prashanti, P S teacher Y Vedukondalu, maths teacher P Pushpalatha, English teacher T Venkatalakshmi, drawing teacher D Ambika మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Welcome to News Hunt Nidadavolu. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని డొక్కా సీతమ్మ ఓరియంటల్ ఉన్నత పాఠశాలలో ఉన్నాం. ఇంతకు ముందు జగనన్న గోరుముద్దని పిఎం పోషణ్ గా పథకంగా మార్చారు. ఆ తర్వాత కొత్తగా ప్రభుత్వం ఏర్పడడంతో ఇవాళ కొత్తగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం పేరు కింద ఈ రోజు మధ్యాహ్నం భోజనం ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందించడం జరుగుతుంది. దీని వివరాలను మరింత తెలుసుకోవడం కోసం మనతో పాటు ప్రధానోపాధ్యాయులు భీమారావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు జరిగే కార్యక్రమాల విశేషాలు చెప్పండి.
సప్తాహ ఏడో రోజు కార్యక్రమం నిమిత్తం శుభదిన్ అనేటువంటి పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఈ యొక్క శుభదిన్లో తిథి భోజనంలో ఏడో రోజుగా దాతలు భోజనాన్ని, మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఇది మొదలుకొని దాతలు ఎవరైనా ఎప్పుడైనా పిల్లలకు పోషకాహారంతో పాటు ఇంకా ఫ్రూట్స్ అవి కూడా ఇవ్వచ్చు. మరి ముఖ్యంగా పిఎం పోషణ్ మిడ్ డే మీల్ స్కీమ్ని మా పాఠశాల పేరుతో ఉన్నటువంటి శ్రీమతి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అని పేరు మార్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, విద్యాశాఖ మంత్రి గారికి మా పాఠశాల డొక్కా సీతమ్మ మున్సిపల్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా ఈ శుభదిన్ కార్యక్రమంలో శిక్షా సప్తాహంలో ఏడో రోజు కార్యక్రమంగా విద్యార్థులకు స్వీటు మరియు పెరుగు చట్నీ, వెజిటబుల్ పలావ్ ఇవన్నీ అందించడం జరిగింది. ఇది మొదలుకొని ఎప్పుడైనా కానీ పేరెంట్స్ కానీ డోనర్స్ కానీ ఎవరైనా పాఠశాలలో ఈ యొక్క పోషకాహార విలువలతో కూడినటువంటి భోజనాన్ని ఏర్పాటు చేయడానికి అందరూ సిద్ధంగా ఉండొచ్చు. ఎందుకంటే ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది, మిడ్ డే మీల్ స్కీమ్లో రిజిస్ట్రేషన్ అవుతుంది. మీ పేరు మీ పేరున వారు సర్టిఫికేట్ కూడా పంపిస్తారు. Thank you very much.
Okay friends, అసలు మధ్యాహ్నం భోజనం ఏమాత్రం ప్రాముఖ్యత సంపాదించుకుందో తెలుసుకోవడానికి మనతో పాటు విద్యార్థులు ఉన్నారు. ఎలా తెలుసుకుందాం. అమ్మా చెప్పండి అమ్మా, మీరు మధ్యాహ్నం భోజనం చేశారా ఇవాళ? ఎలా ఉంటుంది భోజనం
చాలా.
ఇవాళ? మరి వెరైటీస్ ఏం పెట్టారు? ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగుందా లేకపోతే సేమ్ అలాగే ఉందా?
ఇంతకు ముందు కన్నా బాగుంది.
మరి ఇవాళ వెరైటీస్ ఏం తిన్నారు?
బిర్యానీ and curries.
మొత్తం భోజనాలు అయితే బాగానే ఉన్నాయా? మా మొత్తం అందరికీ అందరికీ మ- మధ్యాహ్నం పూటలు అందరికీ అందుతుందా భోజనం? ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, మధ్యాహ్నం భోజనం పథకంలో కొత్త వినూత్నమైన మార్పులు తీసుకొచ్చినప్పటికీ కూడా పిల్లలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వెరైటీ వెరైటీ ఫుడ్స్ కూడా పిల్లలకు అందిస్తూ మధ్యాహ్న భోజనంతో పాటు వాళ్ళ విద్యను కూడా పెంచాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యాహ్నం భోజనాన్ని ప్రవేశపెట్టింది. దానిలో భాగంగానే మనం ప్రస్తుతం డొక్కా సీతమ్మ ఓరియంటల్ ఉన్నత పాఠశాలలో మనం ఈ రోజు పిల్లల్ని అడిగి తెలుసుకున్నాం. కెమెరామెన్ రాజేష్తో ప్రతాప్, News Hunt, Nidadavole.